బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నహ్మదుహు వ నసల్లి అలా రసూలిహిల్ కరీం. నా ప్రియమైన మిత్రులందరికీ, సహోదరి మరులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రియమైన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన అందరికీ జీవితం సాగించే యొక్క విధానంలో ఎన్నో మార్గాలు తెలిపారు. అదేవిధంగా ఈ భూలోకంలో మనం జీవితం సాగిస్తూ అల్లాహ్కి దగ్గర అవ్వడానికి ఎన్నో అవకాశాలు, అదేవిధంగా ఎన్నో మార్గాలు చూపించారు. ఇన్షా అల్లాహ్ ఈరోజు నేను మీ ముందు అతి ముఖ్యమైన మాట తెలపదలుచుకుంటున్నాను. నేను చెప్పబోయే ఒక మాట తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఒక హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమి చెప్తున్నారంటే, ఎవరైతే ఈ యొక్క నమాజ్ చదువుతారో వాళ్ళకి 12 సంవత్సరములు నమాజ్ చేసినంత పుణ్యం లభిస్తుంది అని చెప్పి ప్రవక్త గారు చెప్పారు. అది ఏ నమాజు, ఆ నమాజు మనం ఏ సమయంలో చదవాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నా ప్రియమైన మిత్రులారా, అన్నిటికన్నా ముందు నేను ప్రవక్త గారు చెప్పిన హదీస్ని ఒకసారి మీ ముందు వివరిస్తాను. ఆ తర్వాత మీకు దాని యొక్క సారాంశం కూడా తెలుపుతాను. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు గారు ఇట్లు ఉల్లేఖించిరి, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇట్లు సెలవిచ్చిరి, ఏ వ్యక్తి అయితే మగ్రిబ్ నమాజ్ తర్వాత ఎటువంటి వృధా ప్రసంగము చేయక 6 రకాతులు నఫీల్ నమాజ్ చదివిన ఎడల అతనికి 12 సంవత్సరముల నమాజు పుణ్యము లభించును అని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. నా ప్రియమైన మిత్రులారా, ప్రవక్త గారు ఏం చెప్తున్నారు, ఏ సమయం చెప్తున్నారంటే మగ్రిబ్ నమాజ్ తర్వాత 2 రకాతులు సున్నత్ నమాజ్ చదువుతాము, 2 రకాతులు నఫీల్ నమాజ్ చదువుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ప్రవక్త గారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే మగ్రిబ్ నమాజ్ 2 రకాతులు సున్నత్ నమాజ్ తర్వాత 6 రకాతులు నఫీల్ నమాజ్ అవ్వాబీన్ యొక్క నియ్యత్తో ఎవరైతే చదువుతారో వాళ్ళకి 12 సంవత్సరముల నమాజ్ పుణ్యం దక్కుతుంది అని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలుపుతున్నారు. నా ప్రేమ మిత్రులారా, ఈ యొక్క హదీస్లో కొంతమంది ఉలమాలు ఏం చెప్తున్నారంటే, మనం మగ్రిబ్ నమాజ్ తర్వాత 2 రకాతులు సున్నత్ నమాజ్ చదువుతాము, దానితో కలిపి 6 రకాతులు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కానీ కొంతమంది ఉలమాలు ఏం చెప్తున్నారంటే, ఉత్తమమైన ఆచరణ ఏమిటంటే మనం సున్నత్ నమాజ్ చదువుతాము, ఆ యొక్క సున్నత్ నమాజ్ కాకుండా ఇంకా ఎక్కువగా 6 రకాతులు నఫీల్ నమాజ్ చదవాలి. ఆ యొక్క నఫీల్ నమాజ్ మనం అవ్వాబీన్ నఫీల్ నమాజ్ అని చెప్పి నియత్ చేసుకొని సంకల్పం చేసుకొని చదవాలి. ఇలా ఎవరైతే మగ్రిబ్ నమాజ్ తర్వాత 6 రకాతులు నఫీల్ నమాజ్ చదువుతారో, అవ్వాబీన్ నమాజ్ చదువుతారో వాళ్ళ గురించి ప్రవక్త గారు చెప్తున్నారు, వాళ్ళకి 12 సంవత్సరముల నమాజ్ చదివినంత పుణ్యం దక్కుతుంది అని చెప్పి ప్రవక్త గారు చెప్పారు. నా ప్రేమైన మిత్రులారా, చూడండి ఎంత సంతోషకరమైన విషయము, ఎంత ఆనందించాల్సిన విషయము. మన అందరికీ ప్రవక్త గారు చాలా మంచి మాట, చాలా మంచి మార్గం, చాలా ఎక్కువగా పుణ్యాలు సంపాదించే ఒక మార్గం చూపించారు. కాబట్టి మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆచరణ ప్రకారంగా మన యొక్క జీవితం సాగించుకుంటూ ఉందాము. అదేవిధంగా నా ప్రియమైన మిత్రులారా, ఇలాంటి నఫీల్ నమాజులు మనకి అల్లాహ్కి దగ్గరగా చేస్తాయి. ఒక హదీస్లో ప్రవక్త గారు చెప్తున్నారు, మీరు అల్లాహ్కి దగ్గరగా అవ్వాలంటే నఫీల్ నమాజులు ఎక్కువగా చదవండి. నఫీల్ నమాజులు ఎందుకంటే ఎవరైతే నఫీల్ నమాజ్ చదువుతారో వాళ్ళు అల్లాహ్కి దగ్గరగా అవుతారు. ఎవరైతే నఫీల్ నమాజ్ చదవరో వాళ్ళకి ఎటువంటి పుణ్యము లేదు, అంతవరకే. అందుకనే నఫీల్ నమాజ్ చదవటం వల్ల ప్రతి సహోదరుడు కూడా అల్లాహ్కి దగ్గర అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకనే మనం ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుందాము. మగ్రిబ్ నమాజ్ తర్వాత 6 రకాతులు నఫీల్ నమాజ్ అవ్వాబీన్ అని చెప్పి నియత్ చేసుకుని చదివితే ఇన్షా అల్లాహ్ మన అందరికీ ఒక్కరోజు మనం నమాజ్ చదివితే మనకి 12 సంవత్సరములు నమాజు చదివినంత పుణ్యం దక్కుతుంది. ఈ యొక్క విషయాన్ని మీరు బాగా గమనించండి. 12 సంవత్సరాలు ఒకేసారి మనం నమాజ్ చదువుతామో లేదో కూడా తెలియదు. ఇప్పుడు మనం నమాజ్ చదివినా సరే ఒకరోజు ఒక నమాజ్ వదిలేస్తాము, రెండో రోజు రెండో నమాజ్ వదిలేస్తూ ఉంటాము, ఒక్కోసారి చదువుతాము, ఒక్కోసారి చదవము. కానీ ఇక్కడ మాత్రం ఒక్కరోజు మనం 6 రకాతులు నఫీల్ నమాజ్ చదివినందువలన మనకి 12 సంవత్సరములు ఆగకుండా తప్పకుండా పవిత్రంగా పవిత్రమైన మనస్సుతో అల్లాహ్ ముందు నమాజ్ చదివితే ఎంత పుణ్యం అయితే దక్కుతుందో అంతే పుణ్యం ఇక్కడ మనకి దక్కుతుంది. అందుకని నా ప్రియమైన మిత్రులారా, నేను ఇప్పుడు మీకు చెప్పిన హదీస్ తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హదీస్ని గమనించి మీ యొక్క జీవితంలో ఈ యొక్క నమాజ్ తెచ్చుకుంటే దీనివల్ల మనం చాలా లాభాలు పొందే అవకాశం ఉంది. అల్లాహు తఆలా మనందరికీ చెప్పే కన్నా వినే కన్నా ఎక్కువగా ఈ యొక్క మాటలు మన యొక్క జీవితంలో తెచ్చుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.